Praise the lord. శనివారము డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, నేను యెహోవా ఎదుట విన్నపము చేసి ఈ మాటలు రేయింబగళ్ళు మన దేవుడైన యెహోవా సన్నిధిని ఉండునుగాక. మొదటి రాజులు ఎనిమిది యాభై తొమ్మిది. విలువైన ప్రార్థన. వడ్రంగి పిట్టలాంటిది ఒక అద్భుతమైన పక్షి. గంటకు ఐదు వందల తెల్లని బెరడుతో ఉన్న పైన్ విత్తనాలను దాచటం ద్వారా ఇది ప్రతి సంవత్సరం నాలుగు లేదా ఐదు చిన్న విత్తనాల గిడ్డంగులను శీతాకాలం కోసం సిద్ధం చేస్తుంది. ఆ పైన కొన్ని నెలల తర్వాత అది విపరీతమైన మంచు కింద కూడా విత్తనాలను వెలికితీస్తుంది. ఒక క్లార్క్ నట్ క్రాకర్ మధ్యలో విత్తనాలను దాచిపెట్టిన పదివేల స్థానాలను గుర్తుంచుకోగలదు. ఇది ఒక ఆశ్చర్యకరమైన నైపుణ్యం. ముఖ్యంగా మానవులమైన మనం మన కారు తాళాలు లేదా కళ్ళద్దాలు ఉంచిన స్థానాన్ని గుర్తుంచుకోవడంలో ఉన్న కష్టాన్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు ఇది చాలా నైపుణ్యం గలది. కానీ మన ప్రార్థనలను గుర్తుంచుకోగల దేవుని సామర్థ్యంతో పోల్చితే ఈ అద్భుతమైన జ్ఞాపక శక్తి కూడా ప్రాముఖ్యమైనదేమీ కాదు. ఆయన ప్రతి హృదయపూర్వక ప్రార్థనను పరిగణలోనికి తీసుకొనగలగడమే కాక సంవత్సరాల తరువాత కూడా వాటిని గుర్తుంచుకోగలడు, వాటికి ప్రతిస్పందించగలడు. ప్రకటన గ్రంథంలో అపోస్తులుడైన యోహాను నాలుగు జీవులు, ఇరవై నాలుగు మంది పెద్దలు పరలోకంలో ప్రభును ఆరాధించటం గురించి వివరించాడు. ఆ పెద్దలు ప్రతి ఒక్కరూ ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలు పట్టుకొని ఉన్నారు. ఈ పాత్రలు దేవుని ప్రజల పరిశుద్ధుల ప్రార్థనలు. ప్రాచీన ప్రపంచంలో ధూపద్రవ్యం ఎంత విలువైనదో మన ప్రార్థనలు కూడా దేవునికి అంతే విలువైనవి. వాటిని నిరంతరం తన ముందు ఉంచి సువర్ణ పాత్రలతో భద్రపరుస్తాడు. మన ప్రార్థనలు దేవునికి ముఖ్యమైనవి, ఎందుకంటే మనం ఆయనకు ముఖ్యమైన వారము. యేసులో మనకు ఆయన అపారమైన కృప ద్వారా మనకు నిరభ్యంతరంగా సమీపించే అవకాశాన్ని అందజేస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ప్రార్థించండి. దేవుని అద్భుతమైన ప్రేమ కారణంగా ఒక్క మాట కూడా మర్చిపోబడదనియు తప్పిపోవదనియు తెలుసుకోండి. దేవుడు మీ ప్రార్థనలను ఎప్పటికీ మర్చిపోడని తెలుసుకోవడం మిమ్మల్ని ఎలా ప్రోత్సహిస్తుంది? ఆలోచన చేయండి. ఈ రోజే మీరు ప్రార్థించండి. ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, దయచేసి నాకు నమ్మకంగా ప్రార్థించే పట్టుదలను, మీరు మాత్రమే చెయ్యగలరని ఎదురుచూసే విశ్వాసాన్ని నాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.